హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక చిన్న పిల్లవాడిదండి. ఎవరి సపోర్టు లేకుండా తన తల్లిని పోషించుకుంటూ కష్టపడుతూ తన తల్లిని రక్షించుకుంటాడండి. అది ఏ విధంగా అనేది ఈ స్టోరీలో మీకు చెప్తానండి. నిజంగా ఇక్కడ పిల్లవాడు కష్టపడ్డ తత్వం చూస్తే నిజంగా ఆ పిల్లవాడికి ఉన్న ఆలోచన చాలా గొప్పదండి. ఎందుకంటే చిన్న పిల్లవాడైనా ఆ తల్లి గురించి ఆలోచించి తల్లిని బతికించుకున్నాడు. కానీ మనము పెద్దవాళ్ళమై ఉండి కూడా కొంతమంది చాలా మూర్ఖంగా ఆలోచిస్తున్నారు తల్లిదండ్రుల విషయంలో. కాబట్టి ఈ స్టోరీ వినన్నా కొంతమంది అన్నా మారతారని నేనైతే ఆశిస్తున్నానండి. ఇక్కడ ఒక పిల్లవాడు రోజు కూడా కొన్ని బొమ్మలు తీసుకొని వీధి వీధి తిరుక్కుంటూ అమ్ము అమ్ముకుంటూ తన జీవితాన్ని గడుపుతున్నాడండి. ఎవరి సపోర్ట్ లేకుండా, ఎవరి అండ లేకుండా తను ఒక్కడే కష్టపడుతూ ఉంటాడండి కొన్ని బొమ్మలు అమ్ముకుంటూ. అయితే ఒకరోజు ఆ పిల్లవాడిని ఒక కానిస్టేబుల్ చూసి నవ్వుతూ పలకరిస్తాడు. అలాగే ఆ కానిస్టేబుల్కి అవసరం ఉన్నా లేకపోయినా ఆ పిల్లవాడి దగ్గర బొమ్మలు కొంటూ ఉంటాడు. అలాగే కొంత డబ్బుని కూడా ఆ పిల్లవాడికి సహాయం చేస్తూ ఉంటాడు. ఇలా ఆ ఆ పిల్లవాడు ఎప్పుడు కనపడ్డా కూడా ఆయన నవ్వడం, పలకరించడము, కొన్ని బొమ్మలు కొనుక్కోవడము, కొంత డబ్బుని సహాయం చేస్తూ ఉండడము లాంటిది ఆ కానిస్టేబుల్ చేస్తూ ఉంటాడండి. అయితే ఇలా జరుగుతున్న క్రమంలో ఆ పిల్లవాడు ఒకరోజు చాలా బాధతో ఒక బెంచ్ మీద కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. బాధపడుతున్న టైంలో ఆ కానిస్టేబులు వచ్చి, ఏమైంది, ఎందుకు ఇంత డల్లుగా ఉన్నావు అని అడుగుతాడండి. అడిగేసరికి ఆ పిల్లవాడు ఈ విధంగా చెబుతాడు, ఇన్ని రోజులు చాలా కష్టపడి డబ్బులు సంపాదించాను, కానీ అవన్నీ మా అమ్మ మందులకే సరిపోయినాయి. మా అమ్మ చాలా అనారోగ్యంగా ఉంది. ఈరోజు ఆ వ్యాధి ఎక్కువైపోయి తీవ్రమైపోయి హాస్పిటల్లో చేర్చి చేర్చాల్సి వచ్చింది. అప్పుడు డాక్టర్లు ఈమెకి అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, కొన్ని లక్ష రూపాయలు కట్టాలి అని చెప్పాడు. నా దగ్గర ఉన్న డబ్బులు ఆమె మందులకే సరిపోయినవి. ఇప్పుడు ఆపరేషన్ చేయకపోతే మా అమ్మ చనిపోతుందని డాక్టర్లు చెప్పారు. నాకేం చేయాలో అర్థం కావటం లేదు. నా దగ్గర అంత డబ్బు లేదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటనేది అర్థం కాక ఇక్కడ కూర్చున్నాను అని ఆ పిల్లవాడు చెప్తాడండి. అప్పుడు ఆ కానిస్టేబుల్, మీ అమ్మని హాస్పిటల్లో చేర్చావు, పద నన్ను తీసుకెళ్ళు, నేను చూస్తాను అని ఆ పిల్లవాడిని తీసుకొని వెళ్ళి హాస్పిటల్ దగ్గరికి వెళ్తారండి. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాక వాళ్ళ అమ్మని చూసి, వాళ్ళ అమ్మ అమ్మ యొక్క పరిస్థితిని చూసి డాక్టర్లతో మాట్లాడి ఆమె కండిషన్ తెలుసుకొని వెంటనే డాక్టర్లకి ఆపరేషన్ చేయండి, నేను డబ్బుని కౌంటర్లో కట్టేశాను అని చెప్తాడండి. అయితే ఆ డబ్బు కట్టేసి ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఆ పిల్లవాడు ఆ కానిస్టేబుల్ని అడుగుతాడు, ఏమండి, నేను ఎప్పుడు కూడా మీకు నేను పరిచయం లేను కదా, ఒకటి రెండు మూడు సార్లే కదా నన్ను చూసి మీరు నవ్వి పలకరించడం తప్ప అంత వేరే మనం మన ఇద్దరి మధ్య అంత అనుభవం కానీ బంధం కానీ ఏమీ లేదు కదా అండి. అంత డబ్బుని మా అమ్మ కోసం ఎలా ఖర్చు చేశారు, నాకు ఏ ఏ ఏ విధంగా నమ్మి నాకు ఇచ్చారు అని ఆ పిల్లవాడు ఆ వ్యక్తిని అడుగుతాడండి. అప్పుడు ఆ కానిస్టేబుల్ ఈ విధంగా చెప్తాడు, నిన్ను చూస్తుంటే కొన్ని సంవత్సరాల క్రితం నా పరిస్థితి కూడా ఇలానే ఉంది. మా అమ్మ కూడా ఇలా గుండె జబ్బుతో బాధపడి హాస్పిటల్లో జాయిన్ అయింది. నాకు కూడా ఎవరు సహాయం చేయలేదు. అప్పుడు నాకు ఉద్యోగం కూడా లేదు. నా నా చుట్టూ ఉన్న స్నేహితులు కానీ నా బంధువులు కానీ ఎవరు కూడా నాకు సహాయం చేయలేదు. నేను ఏం చేయలేని పరిస్థితిలో మా అమ్మని నేను కోల్పోవాల్సి వచ్చింది. కానీ మా అమ్మ చనిపోయిన తర్వాత నేను చాలా కష్టపడి ఉద్యోగాన్ని సంపాదించాను. ఇప్పుడు నేను మీ అమ్మకి ఇచ్చిన డబ్బుల్ని చూస్తే ఆ రోజు నేను కాపాడుకోలేని నా తల్లిని ఈరోజు నీ తల్లి రూపంలో నేను నా తల్లిని కాపాడుకున్నాను అన్న తృప్తి నాకు ఉంది అని చెప్తాడండి. నిజంగా ఇక్కడ చాలా బాధాకరంగా విషయము. నాకైతే ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే నేను చాలా ఎమోషనల్ పర్సన్ని. అంటే తల్లిదండ్రుల విషయంలో చాలామంది కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమి చేయలేని పరిస్థితుల్లో చాలామంది కోల్పోతూ ఉంటారండి. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో కనుక మనము ఒకరికి సహాయం చేసి ఉన్నట్టయితే నిజంగా మన తల్లిదండ్రులకు చేసినట్టు ఫీల్ అనేది వస్తుందండి. చాలామంది తల్లిదండ్రుల్ని కోల్పోయి పరిస్థితి లేరు అన్న బాధని మనము చూస్తూ ఉంటాము. అంటే ఇక్కడ పరిస్థితిలో మనము నలుగురు సహాయం చేయడం వల్ల వాళ్ళు మనతో ఉన్నారన్న ఒక తృప్తి అనేది మనకి ఉంటుందండి. కానీ ఈ పిల్లవాడు చేసిన సాహసానికి నాకైతే చాలా ముచ్చటేసిందండి. అలాగే కానిస్టేబుల్ చేసిన సహాయం కూడా నాకు చాలా బాగా అనిపించిందండి. నిజంగా మనం కూడా ఇలాంటి పరిస్థితుల్లో కొంతమంది ఏం చేయలేని పరిస్థితులు తల్లి తల్లిదండ్రులు మన వెంట లేరనే ఒక బాధ మనకి తీరని లోటుగా ఉంటుందండి. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వేరే వాళ్ళకి సహాయం చేసి ఆ తృప్తిని పొందుతారని నేనైతే ఆశిస్తున్నాను. అలాగే ఉన్న అన్ని రోజులు కూడా వాళ్ళకి ఎలాంటి కష్టం రాకుండా ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకుంటారని నేనైతే ఆశిస్తున్నానండి.